ఎన్టీ రామారావు గారు అనేది ఒక అసామాన్యమైనటువంటి వ్యక్తిత్వం. నా దృష్టిలో నేను ఆయన్ని విశ్లేషించినంత వరకు ప్రపంచంలోనే నటులలో మేటి. ఎన్ని భాషలున్నా, ఎన్ని దేశాలున్నా, అలానే రాజకీయాల్లో కూడా మానవాళికి సేవలు అందించటంలో మానవత్వంతో పనిచేసిన అతి కొద్ది మంది రాజకీయవేత్తల్లో ముందు వరుసలో ఉండే నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ మహానుభావుడు గురించి చరిత్రలో రాతపూర్వకంగా కానీ డిజిటల్ మీడియాలో కానీ ఉండాల్సినంత చరిత్ర లేదు. ఆయన ఉన్న కాలంలో డిజిటల్ మీడియా రాలా. రామాయణ మహాభారతాలు ఆ కాలంలో జరిగి రాసినందువల్లనే కదండి ఇప్పుడు మనం చరిత్రలో భావితరాలకి బాటలేసింది, మానవాళి నడవటానికి ఒక దారి ఏర్పడింది, అది ఒక ఆదర్శం అయిపోయింది. అట్లనే ఇలాంటి మహానుభావుడు జీవనం కూడా తరతరాలు భూమి ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనకుంది.